హయ్ ప్రెండ్స్ అందరికీ, నాకైతే గూగుల్ పిన్ వచ్చిందండి యూట్యూబ్ నుంచి. చూడండి ఫ్రెండ్స్, నాకైతే చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. నిన్న వచ్చింది. నిన్న వీడియో పెడదామంటే అసలు నేను బయటకు వెళ్ళిన వీలు కాలేదండి. ఈరోజు పొద్దున్న నుంచి పెడదాం అనుకున్నా, టెంపుల్కి వెళ్ళామండి ఈరోజు. ఇప్పుడు టైం కుదిరింది, పెడుతున్నా ఫ్రెండ్స్. నాకు చాలా హ్యాపీగా ఉంది. మీ అందరి సపోర్టింగ్ వల్లనే నేను ఇక్కడ దాకా వచ్చిన ఫ్రెండ్స్. నేను ఇంకా ఇంకా నన్ను సపోర్ట్ చేయాలి, ముందుకు తీసుకెళ్ళాలి ఫ్రెండ్స్. మీ అందరికీ పాదాభివందనాలు. నా సబ్స్క్రైబర్లందరికీ, మీ అందరికీ పాదాభివందనాలు. అలాగే ఆడియన్స్కు నా వీడియోస్ ఎంతగానో చూపెడుతున్న యూట్యూబ్ వాళ్ళకు కూడా నా పాదాభివందనాలండి. నాకైతే ఇక్కడ దాకా రానికి కారణం అంటే, మెయిన్ కారణం అంటే యూట్యూబ్ స్టార్ట్ చేయడం మా అమ్మాయి వల్లనండి. మా అమ్మాయి చేయబట్టి నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన. ఎక్కువ సపోర్టింగ్ అంటే మా అమ్మాయిది, మా అమ్మాయి తర్వాత మా ఆయనదండి. మా ఆయన కూడా వాళ్ళ ఫ్రెండ్స్కు షేర్ చేయండి అని చెప్పాడు చాలా వరకు వీడియోస్. ఈ కుటుంబంది ఏదన్నా సపోర్ట్ ఉంటేనే ముందుకెళ్తాం ఫ్రెండ్స్ ఎవరమైనా. ఇద్దరు సపోర్టింగ్ ఉంది, మా ఆయనది మా అమ్మాయిది. నాకైతే చాలా ఆనందంగా ఉందండి. సూటిపోటి మాటలు చాలా అన్నారు నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు, కానీ అవన్నీ నేను పట్టించుకోలేదు. అప్పుడు చాలా బాధేసిందండి. ఆ బాధకు కారణం ఇది రావడం వలన నాకు వాళ్ళకు మంచి సమాధానం, అలా మాట్లాడిన వాళ్ళకు మంచి సమాధానం చెప్పినట్టు అనిపిస్తుంది. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. అట్లాంటి మాటలు చాలా పడ్డానండి, సూటిపోటి మాటలు. ఎవరో ఏదో అన్నారని మనం అక్కడ ఆగిపోకూడదు ఫ్రెండ్స్. ఎవరమైనా సరే యూట్యూబ్ చేసే వాళ్ళము, ఎవరి మాటలు పట్టించుకోకుండానే మనం ముందుకెళ్తాము. నాకైతే ఈరోజు ఈ గుర్తింపు రావడానికి కారణం, మెయిన్ కారణం మా అమ్మాయి అండి. యూట్యూబ్ స్టార్ట్ చేద్దామని మా అమ్మాయి అంటేనే చేశానండి ఫస్ట్. మీ అందరి సపోర్టింగ్ వల్లనే నేను ఇక్కడ దాకా వచ్చిన ఫ్రెండ్స్. నేను నా వీడియోస్ కొత్తగా ఎవరైతే చూస్తారో నన్ను ఇంకా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? నాకైతే చాలా ఎగిరి గంతేయాలని ఉన్నది. ఈ గూగుల్ పిన్ వచ్చిందంటే నాకు అసలు మాటల్లో చెప్పలేని ఆనందం. నిన్నటి నుండి నాకు చాలా మంచిగా అనిపించిందండి. ఎందుకు చేస్తుందో యూట్యూబ్ అది ఇదని చాలా వరకు మాట్లాడారండి. అలాంటి వాళ్ళ మాటలు అసలు నాకు చాలా బాధేసింది యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు.
ఏడుపు కూడా వచ్చిందండి, ఇలా అంటున్నారు అని. ఉమెన్ గృహిణులకు మంచి యూట్యూబర్లకు వెరీ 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 పెద్ద thanks అండి. మాలాంటి వాళ్ళ గృహిణులకు మంచి, నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది అండి. యూట్యూబ్ ఇంతకుముందు చూసేదాన్ని కాదండి, యూట్యూబ్ స్టార్ట్ చేసిన నుంచి ఇప్పుడైతే యూట్యూబ్ మొత్తం సెల్ మొబైల్ ఆన్ చేస్తేనే యూట్యూబ్ చూస్తాను, వేరే ఏముండదు, మొత్తం యూట్యూబ్ జాసలే ఎక్కువ. అంతకుముందు చాలా టెన్షన్గా ఫీల్ అయ్యేదాన్ని, ఏదైనా కుటుంబం కోసము ఏదైనా టెన్షన్గా బాగా ఫీల్ అయ్యేదాన్ని. ఇప్పుడు యూట్యూబ్ చేయడం వల్ల మనశ్శాంతిగా అనిపిస్తుందండి. వీడియో చూడటం, ఇంకేం చేయాలి, ఇంకా ఎలా ముందుకెళ్ళాలి, ఎలాంటి వీడియోలు చేయాలి అని అదే ఆలోచన ఉంటుంది. కానీ ఎక్కువ వేరేది ఏం ఆలోచించండి, మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. నాకైతే యూట్యూబ్ స్టార్ట్ చేసిన నుంచి లైవ్ కానీ షార్ట్ వీడియోలు కానీ ఏదైనా ఫుల్ వీడియోలు కానీ ఏదైనా ఎక్కువ యూస్ పోతే ఎంత ఆనందంగా ఉంటుందో ఆ రోజు. నాకైతే యూస్ పోతుంది, నా వీడియోస్ చాలా డెవలప్ అవుతున్నాయి. వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుకోవాలి నా సబ్స్క్రైబ్స్కు అని నాకు చాలా ఉంటుందండి. అసలు ఎంత ఆనందం అంటే అంత నా మొత్తం నా కుటుంబంలాగా ఫీల్ అవుతున్నా నేను నా సబ్స్క్రైబర్లు అందరినీ. వెరీ వెరీ పెద్ద thanks అండి అందరికీ, నన్ను సపోర్టింగ్ చేసిన వారందరికీ. ఇంకా సపోర్ట్ చేస్తూ నడిపించాలని, ముందుకు నడిపించాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఏదన్నా అడదొడుకులు కానీ తప్పులు ఏదన్నా తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి ఫ్రెండ్స్, ఓకేనా? అందరికీ బాయ్. మరి ఈ Saraswathi ని ఇంకా ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నా ఫ్రెండ్స్ మీ అందరినీ, ఓకేనా? అందరికీ ధన్యవాదాలు, బాయ్ మరి.